హాయ్ అండి. చపాతీలోకైనా అన్నంలోకైనా టేస్టీగా ఉండే హెల్దీ రెసిపీని అయితే ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. అదేంటి అంటే మెంతికూర ఆలూ కర్రీ అండి. ఇదైతే టేస్టీగా ఉండడమే కాదు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది తినని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. ముందుగా అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మాత్రం వీడియోని లైక్ చేయండి. ఇందుకోసం ముందుగా ఒక గిన్నెలో కొన్ని నీళ్లు తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు ఉప్పు వేసి పొట్టు తీసుకున్నటువంటి ఆలుగడ్డలు కొంచెం మీడియం సైజులో కట్ చేసుకొని ఉడికించుకోవాలండి. ఇవి మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి, కొంచెం సెమీ సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత చల్లనీళ్ళతో కడిగి పక్కనుంచుకోవాలండి. ఇప్పుడైతే మరో గిన్నె పెట్టుకొని గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు వేసి వేగనివ్వాలండి. తాలింపు గింజలు వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి వేయాలి. ఇందులోనే కొంచెం ఉప్పు, ఒక అర చెంచా వరకు పసుపు వేసి ఉల్లిపాయ ముక్కలు మగ్గనివ్వాలి. మగ్గేలోపు అండి చిన్న మిక్సీ జార్లో ఒక నాలుగు వెల్లిపాయ రెబ్బలు, అలాగే రెండు ఇంచుల అల్లం, రెండు స్పూన్ల ధనియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు మిరియాలు, నాలుగు లవంగాలు, ఒక నాలుగైదు మెంతులండి వేసి ఇందులోనే ఒక చిన్న సైజు ఉల్లిగడ్డను వేసి మెత్తని పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఇది అయ్యేలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గుతాయి. ఈ మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లోనే ఈ పేస్ట్ను కూడా వేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు దీన్ని మగ్గనివ్వాలండి. ఇందులో ఆయిల్ సపరేట్గా అవుతున్నప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్నటువంటి కడిగి పక్కన పెట్టుకున్నటువంటి మెంతి కూరని ఇందులోనే వేసి మంచిగా ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇది ఆకుకూర కదండి, ఉడికే కొద్దీ వాటర్ వస్తుంది. మనం ఆయిల్ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు అంటుతుంది. ఎందుకంటే మనం మసాలాలు యాడ్ చేసాం కాబట్టి అడుగు అంటుతుంది. సో మధ్య మధ్యలో కలుపుతూ దగ్గరగా అయ్యే వరకు మగ్గనివ్వాలి.
ఆకుకూర మగ్గిన తర్వాత మీ టేస్ట్కి సరిపడా కారం, అలాగే నేనైతే మ్యాగీ మ్యాజిక్ మసాలా యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే మాత్రం చాట్ మసాలా యూజ్ చేయండి. దీనికైతే మసాలా చాలా టేస్ట్ వస్తుందండి. సో ఇవి వేసి ఒక చిన్న గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసి ఒక two to three minutes cook చేయండి. ఎందుకంటే మనం మసాలా యాడ్ చేసాం కాబట్టి మాడిపోకుండా ఒక రెండు నిమిషాలు ఇవి ఉడికిస్తే వాటి ఫ్లేవర్స్ అంతా అలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత మనం పక్కన ఉంచుకున్నటువంటి బంగాళదుంప ముక్కలు వేసి మొత్తంగా ఒకసారి కలుపుకోవాలండి. ఇవి మరీ ఎక్కువగా కలపకండి, మనం బంగాళదుంప ముక్కలు ఉడికించాం కాబట్టి చిదురైపోతాయి. సో ఈ కడి ఇవి కలిపిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకొని మొత్తంగా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి అలాగే ఒక చిన్న సైజు నిమ్మకాయ రసం కూడా అండి, గింజలు రాకుండా, ఎందుకంటే గింజలు వస్తే చేదు ఎక్కువగా అనిపిస్తుంది. సో నిమ్మరసం వరకు ఇలా పిండేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకోవడమేనండి. సో నిమ్మకాయ పిండేటప్పుడు అయితే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నిమ్మకాయ పిండుకోండి. So yummy yummy tasty tasty menthikura aloo curry అయితే రెడీ అయిపోయిందండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి, ఎందుకంటే ఇది హెల్త్కి చాలా మంచిది. మీరు కనుక ఈ రెసిపీని ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.